నేను వేరే సబ్జెక్ట్స్ కూడా మాట్లాడదాం అనుకున్నా. దీంట్లో బేసిక్గా మనకి దాదాపు లస్కర్లు లేక 5-6 ఏళ్ళు అయిపోతుంది ఇప్పటికి. దయచేసి మ్యాన్ ఫోర్స్ని దాన్ని కొంచెం మీరు అలోకేట్ చేస్తే బాగుంటుంది. దానికి
సార్, లస్కర్ పోస్టుల కోసం వేకెన్సీస్ అన్ని గవర్నమెంట్ ప్రతిపాదన పోయినాయి సార్. 320 లస్కర్ పోస్టులు అవసరమని చెప్పాను సార్. ఆ నివేదిక అంతా గవర్నమెంట్ దగ్గర ఉంది. అన్ని ప్రాజెక్టుల వైజ్ కలెక్షన్ చేసుకుని ఒక డెసిషన్ తీసుకున్నాం.
ఈ వాటర్ మేనేజ్మెంట్ టెంపరీగా ఈ 4 months 5 months కొంతమంది అన్నా మీరు పెట్టండి.
ఉండాలి సార్.
అస్సలు లేరు, లస్కర్లే లేరు ఎస్సీ గారు.
O&M ఎస్టిమేట్లో పెట్టుకుంటున్నాం సార్ లేబర్.
పెట్టినా కానీ
అది
కాంట్రాక్ట్ కింద ఏమైనా పెట్టచ్చా అన్న?
రావట్లేదు కదా.
రావట్లేదు.
కనీసం డైలీ వేజెస్ కింద ఇప్పుడు మన దగ్గర లస్కర్లు పెట్టినారు, మనం రూపాయి డబ్బులు ఇవ్వడం లే, వాళ్ళే రైతుల దగ్గర ఏదో పండిండే ధాన్యం తీసుకొని గడుపుతున్నారు. ఏదో రకంగా కొంతమంది ఎవరో ఒకరు మనిషి అనేవాడు ఉంటే డిస్ట్రిబ్యూటివ్ సిస్టంలో గవర్నమెంట్ తరఫున సక్రమంగా నీటి నిర్వహణ సాధ్యమవుతుంది.
నువ్వు అజెండాలో పెట్టారు ఇష్యూని. నేను ఒకటే రెస్పాన్సిబిలిటీ, మీరు చేస్తారా, మీరు లస్కర్లను పెట్టి చేయిస్తారా? ప్రతి కిలోమీటర్ కిలోమీటర్ అంటే reach HLMC 6 kilometers reach, every 6 kilometers కి reach. Who is the officer responsible? అక్కడ ఏం జరిగినా లస్కర్ ఇప్పుడు మేము పోయి పని చేయలేదండి. తుఫాన్ వచ్చింది, మేమేమో వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళని ముఖ్యమంత్రి బురదలో దిగి పనిచేసినాడే. 32 years service ఉన్న, 30 years service ఉన్న స్పెషల్ సెక్రటరీ బురదలో దిగి పనిచేశారు కదా. అది నేను నిజంగా అనంతపూర్ జిల్లా పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇది బేస్ కాకుండా ధన్యవాదాలు చెప్పాలా. ఎంత బ్యూటిఫుల్ వర్క్ చేశారు అనంతపురంలో వచ్చాడు. మరి మన జిల్లాకు మనం చేసుకోలేము. మన ఎస్పీ గారు వచ్చి రోడ్డు మీద నిలబడి పనిచేశాడు కదా, జాయింట్ కలెక్టర్ వచ్చి రోడ్డు మీద నిలబడి పనిచేశారు. మన జిల్లాలో వాటర్ మేనేజ్మెంట్ ఇప్పుడు క్రైసిస్ అనేది మన జిల్లాకు ఉండేదే లైఫ్ లైన్. అది నిర్లక్ష్యం వద్దు. నేను పదే పదే మిమ్మల్ని చెప్తున్నా, ఇది ఎవరిని ఏలెత్తి చూపించే ఉద్దేశం కాదు. నిర్లక్ష్యం వద్దు. నిర్లక్ష్యం ఉంటే ఏదో ఒక రోజున రెస్పాన్సిబిలిటీ కూడా మీరే ఫిక్స్ అవుతారు. ఇంకా అల్టిమేట్లీ మీరైనా మేమైనా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మీరు 30 ఏళ్ళకు ఉంటే మేము 5 ఏళ్లలో మళ్ళా వాళ్ళ దగ్గరికి పోవాలి కాబట్టి మా మీద ప్రెషర్ ఉంటుంది. ఖచ్చితంగా మేము వాళ్ళ కోసమే పనిచేస్తాం.
5 ఏళ్ళు ఏందన్నా
మా మొహమాటాలు ఏమి ఉండవు. నేను అన్నది ఏంటంటే మొహమాటాలు ఎంతవరకు ఉంటాయి? We are part of this government అని మేము బలంగా నమ్ముతున్నాం, దాన్ని నిలబెట్టుకుందాం. అల్టిమేట్లీ పబ్లిక్ రెస్పాన్సిబుల్. ప్రజలకు మంచి జరగనప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంత్రులైనా వదులుకుంటాడు, ఎవరినైనా వదులుకుంటాడు. I making it very clear.
Experienced it.
అందుకే చాలా క్లియర్గా చెప్తుంది.
అన్న లస్కర్ది మాత్రం చాలా ఇంపార్టెంట్ అన్న.
నేను అనేది నిర్లక్ష్యం.
మీరు అది పెట్టకపోతే మాత్రం మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టి రిపేర్లు చేసినా కూడా వేస్ట్ అయిపోతుంది. అదేవిధంగా మీరు పిఏబిఆర్ దగ్గర నుంచి కూడా విడుదల చేస్తూ ఉంటున్నారు వాటర్. ఈసారి ఖచ్చితంగా మీరు సుబ్బరాయ సాగర్ మాత్రం నింపాల్సిండేదే. ఎందుకంటే దిగువ ఉన్న మేము సింగనమల్ల చాలా ఘోర పరిస్థితుల్లో ఉన్నాం మేము. మాకు చుక్క నీళ్లు లేవన్నా, మీరైతే చేయాల్సిండేదే. మాకు ముచ్చుకోట, పుట్లూరు, గరుగుచింతలపల్లి ఇవన్నీ నిండుతాయి మాకు బాగా.
ఎంపీ సౌత్ కెనాల్ నుంచి సుబ్బయ్య సాగర్ నుంచి అవన్నీ ఇస్తాం సార్.
ప్లీజ్.
తాడిపత్రి డ్యామ్ కెనాల్ ద్వారా ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాం.
అవునన్నా, సో అది మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సిండేది సార్.
వన్ లెవెల్ నుంచి దాని ప్రోగ్రామ్ ఉంది సార్, ఖచ్చితంగా ఇస్తాం
ప్లీజ్. మాది కావాలంటే అన్న నార్త్ కెనాల్ 1 వీక్ పోస్ట్పోన్ చేయండి, 5th 7th వరకు పోస్ట్పోన్ చేసుకోండి, నో ప్రాబ్లం. అదేవిధంగా last one thing is there అన్న, మాకు ఇందాక శివరామన్న చెప్పినట్టు మోడర్నైజేషన్ చేసినారంటే కింద ఫ్లోర్ మాత్రం వేయద్దు అంటున్నాడు అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే పైన ఉన్న వాళ్ళంతా మాకు అప్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళంతా ఆల్రెడీ వాటర్ థెఫ్ట్ అవుతుంది. ఆ వాటర్ థెఫ్ట్ ఒకటి అవుతుంది, no problem, live let live అనుకొని ఫార్మర్సే బతికిపోతున్నారు అనుకోవచ్చు. మళ్ళీ మీరు బెడ్డింగ్ కూడా వేయలేదంటే మాత్రం ఈ కింద ఉన్న వాళ్ళు అయితే ఇంకా అసలు ఈ చుక్క నీళ్ళు కూడా రావు.
గ్రౌండ్ వాటర్ పెరుగుదు.
కరెక్టే అన్నా, కానీ మాకు మేము కంప్లీట్ ఇది అయిపోతాం.
ఇది జిల్లాలో ఇప్పుడు నిరంతరం ఉన్న పోరాటం.
అన్నా, నో
నేనేం చెప్తున్నానంటే ఉన్న పిండి కోసం పోరాటం ఉంది. పిండి సైజుని పెంచితే అందరికీ లబ్ధి జరుగుతుంది.
వద్దు.
వచ్చే నీళ్ళని పెంచుకుంటే అందరికి బెనిఫిట్ జరుగుతుంది.
కరెక్ట్ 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 చెప్తున్నారు.
దానికోసం let us work together. జిల్లాకి అదనంగా నీళ్ళని ఏ రూపంలో తెచ్చుకోవాలి?
Absolutely no
ఉన్న నీళ్ళని ఇక్కడ పీకితే అక్కడ నష్టం జరుగుతుంది, అక్కడ పీకితే ఇక్కడ నష్టం.
correct.
So let us increase the water.
No, though that happened, then I was very happy for what he mentioned that ఆయనకున్నంత నమ్మకం ఎన్డీఏ ప్రభుత్వం డెఫినెట్గా ఈసారి ఇంకా అనంతపురం జిల్లాకి ఏదో చేస్తుందని చెప్పి డెఫినెట్గా I'm very excited about that right నా. Thank you.
Sir, ఇప్పుడు హెచ్ఎల్సి మోడర్నైజేషన్ మధ్యలోనే ఆగిపోయింది. ప్రీ క్లోజర్ ఇచ్చేసి కాంట్రాక్టర్లందరినీ కాంట్రాక్ట్స్ అన్ని కూడా రద్దు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత రీఎస్టిమేట్ చేసి పనులు ప్రారంభం చేయాలి. సహజంగా ఎక్కడైతే మధ్యలో ఆగిపోయినాయో పనులు, ఆ పనులకు ప్రాధాన్యం ఇచ్చి చేయాలి. దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం 5 ఏళ్ళు దానిపైన మారటోరియం విధించింది. ఇది ఏందో మాకు అర్థమే కావడం లేదు. మధ్యలో ఆగిపోయిన పనులు మారటోరియం విధించడం ఏంది? 25 వరకు దీన్ని చేయకూడదని. అసలు అనంతపురం జిల్లాకు నికర జలాలు వచ్చే ఏకైక వ్యవస్థ హెచ్ఎల్సి. కాబట్టి దయచేసి నేను మంత్రి గారికి
ఎమ్మెల్యే గారు చెప్తున్న దాంట్లో ఫ్యాక్ట్ చెప్పండి, మారిటోరియం ఏంటి ఒకసారి చెప్పండి.
సార్. 365 GO 2020లో ఇచ్చి ఈపీసీ ప్యాకేజ్ అన్ని ప్రీక్లోజ్ చేసినప్పుడు హెచ్ఎల్ఎంసి
క్లోజర్ గురించి కాదు, క్లోజర్ is okay.
క్లోజర్ చేశారు, అయిపోయింది.
చేసినప్పుడు 5 ఇయర్స్ వరకు ఈ వర్క్స్ టేకప్ చేయొద్దని కండిషన్ అవును సార్.
మానిటరింగ్ ఉందా? అది
ఉంది సార్, 2025 వరకు వర్క్
జీవోలో ఉంది సార్.
ఎప్పటికి కాపీ ఎవరికి అయిపోతుంది?
సార్, అది 7/20
దాన్ని ఎవరు ఎగ్జామ్ చేయాలి?
July 2025.
July 25 వరకు అయిపోతుంది సార్.
కాపీ తీయండి ఒకసారి.
సార్, దయచేసి ఆ 5 సంవత్సరాల కాలపరిమితిని రద్దు చేస్తూ వెంటనే ఈ పనులను కొనసాగించాలని ఒక తీర్మానాన్ని ప్రవేశపెడతాడా?